నమస్తే, welcome to T V triple nine news. ఇబ్రహీంపట్నం తాహశీల్దార్ కార్యాలయం గేటుకు తాళం వేసిన కాంట్రాక్టర్. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని తహసీల్దార్ కార్యాలయం గేటుకు తాళం వేసిన కాంట్రాక్టర్ దానయ్య భవన్ నిర్మాణానికి సంబంధించిన యాభై లక్షల బిల్లు ఇవ్వలేదంటూ గేటు ముందు నిరసన తెలుపుతున్న దానయ్య, నేను బిల్డింగు కట్టిన డబ్బులు ఇచ్చేంత వరకు ఈ పాటకు ముందు నుంచి కదిలలేదు, భీష్మించి కూర్చున్న కాంట్రాక్టర్.
నేను నా పేరు దానయ్య, గండికోట దానయ్య. నాది ఇబ్రాహీంపట్నం ఇబ్రాహీంపట్నం మండలం, పోల్కంపల్లి గ్రామం. నేను నేను మండల్ ఇది జెడ్పీ గెస్ట్ హౌస్ పూర్తి చేసి మొత్తం పూర్తి అయిపోయింది.
ఇక్కడ చూసు.
దాని డబ్బులు యాభై లక్షల రూపాయలు రావాలి. ఏ అధికారులు కూడా స్పందిస్తలేరు. అధికారులు మొత్తం చెయ్యి అని చెప్పి చేపించి ఎంఆర్ఓ ఆఫీస్ శిథిలావస్థకు అయినప్పుడు ఎక్కడ లేకపోతే ఈ గెస్ట్ హౌస్కు పూర్తి చేయాలని చెప్పి ఈ ఈ గారు చెప్పారు. ఈ గారు ఆదేశాల ప్రకారం మొత్తంలో టోటల్గా యాభై లక్షల రూపాయలు పెట్టి పూర్తి చేసిన గెస్ట్ హౌస్ పూర్తి చేసినా కూడా ఈ గారు కానీ ఎవరు కానీ ఎవరు స్పందిస్తలేరు. స్పందించకపోతే యాభై లక్షల అప్పుకు మొత్తం మూడు రూపాయల మిత్తి లేక లక్ష నెలకు లక్ష యాభై వేల రూపాయలు మిత్తి అయిపోతుంది. లక్షల లక్షల మిత్తి అయిపోయి కూడా నేను ఇరవై గుంటల భూమి కూడా అమ్మి ఇదే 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 ఆఫీస్లో చేసి అప్పులలో ఈయనే పంచడం జరిగింది. అదే కాకుండా మళ్ళా సరిపోకపోతే కూడా మళ్ళీ నా ఎంజార్ల సొంతం ప్లాట్ కూడా నూట ఇరవై గజాల ప్లాట్ కూడా అమ్మి కూడా కడితే కూడా అప్పులు తీరకపోతే నా ఇంటికి వచ్చి కూడా అప్పులు నానా అవస్థ పెట్టి నా ఇంటికి తాళం పెట్టి నన్ను నానా అవస్థ పెడతా కూడా అని పెట్టి కూడా నన్ను కన్నా బాధ పెడుతురు. ఆ బాధ ఎగలేక కూడా ఒకనాడు నేను సూసైడ్ చేసుకోవడం జరిగింది. అదే మా ఇంట్లో సూసైడ్ చేసుకోవడం జరిగితే మా పిల్లలు నన్ను తాళం విరగొట్టి తలుపులు వలగొట్టి నన్ను మా పక్కకున్న హాస్పిటల్కు తీసుకుపోయి నా ఐదు రోజులు ఐదు రోజులు హాస్పిటల్ ఉండి నేను డిశ్చార్జ్ అయ్యి వచ్చిన. ఏ బాధ ఎగలేక కూడా నేను ఈ బాధలు నేను ఎగలేకపోతున్నా. నా ఉన్న భూమి పోయింది, ఉన్న ప్లాట్ పోయింది, నేను పిల్లలకు దూరం అయిపోయినా, నా భార్యకు కూడా దూరం అయిపోయినా, నీ ఇంటికి కూడా అయిపోయినా. ఒక రోజుకు ఎనిమిది వందల రూపాయల కష్టం చేసుకొని కంప్లీషన్ బండి నడుపుకుంటూ నేను బతుకుతున్నా కీసలరా. నా నా స్థితి ఇంత కాడికి వచ్చింది. దయదలిచి నాకు నాకు వచ్చే అమౌంట్ నాకు ఇప్పగలరని నేను కోరుతున్నా.